ప్రజెంట్ అయితే మా మమ్మీ మా కోసం ఏమేమి తీసుకుందో అవి చూపిస్తాను చూడండి. కేఎల్ఎంలో అయితే షాపింగ్ చేసినామండి మావైతే. ఇవైతే మా అత్తయ్య వాళ్ళకి వచ్చేసి టూ శారీస్ తీసుకుంది. ఇవి శారీస్, ఇదొక శారీ, ఇలా ఇదొక శారీ, ఇదొక శారీ. ఈ టూ శారీస్ అయితే మా అత్తయ్య వాళ్ళకండి. ఇంకా మా మామగారికి డ్రెస్సు, ఇదైతే మా మామగారికి డ్రెస్సు. మామగారికి టూ డ్రెస్సెస్ తీసుకున్నారు. ఇదొకటి, ఇదొక డ్రెస్. మా హస్బెండ్ ఒక డ్రెస్ తీసుకున్నారు, మా మమ్మీ వాళ్ళు ఒక డ్రెస్ తీసుకున్నారు మా మామగారికి. అలాగే మా మరిది గారికి ఇది మా మరిది డ్రెస్ అండి. ఇలా ప్యాంటు ఇంకా షర్ట్ ఇవన్నీ ఇక్కడ పెట్టేస్తాను. ఇంకా ఇవైతే మా husband dress, shirt, pant shirt మా హస్బెండ్ది. ఇది వచ్చేసి మా పాపకి డైలీ వేర్ అనేసి తీసుకున్నాము. మా పాపకైతే మంచి డ్రెస్సెస్ మా మమ్మీ ఆల్రెడీ ఇంటికాడ తీసుకొని పెట్టింది. ఇందులో నావి మా పాపవి లేవు. మా మమ్మీ పాలకుర్తిలో మా కోసం తీసుకొని ఇంట్లోనే పెట్టిందండి. ఇవి మాత్రం ఇక్కడ షాపింగ్ చేసినవి. ఇవి ప్రజెంట్ అయితే ఇవి మా మమ్మీ తరపున పెట్టిన డ్రెస్సెస్. ఇంకా ఇప్పుడు మా ఆడపడుచు వాళ్ళు మాకు పెట్టేవి, అంటే మా ఆడపడుచు వాళ్ళు కూడా పండగకు వస్తారు కదా, సో వాళ్ళైతే ఖాళీ చేతులతో రాదు కదా, మాకైతే డ్రెస్సెస్ పెట్టుతున్నారు. ఆ డ్రెస్సెస్ అయితే చూపిస్తాను. ఇవైతే మా ఆడపడుచు మా కోసం తెచ్చిన డ్రెస్సెస్ అండి. ఇంకా మా ఊరు నుంచి అంటే కొత్తగూడెంలో ఉంటారు వాళ్ళు, ఖమ్మం నుంచే కదా వెళ్ళేది, సో చూపిస్తున్నా. ఇక్కడికైతే తెచ్చిన డ్రెస్సెస్. ఇదైతే మా హస్బెండ్ డ్రెస్, టవలు. టవల్ అయితే ఖచ్చితంగా పెడతారు ఎవరైనా, డ్రెస్ టవలు. ఇది నాకైతే ఎప్పుడు శారీస్ తీసుకుంటారు, ఇంకా నేను శారీస్ ఎక్కువ కట్టట్లేను అనేసి ఈసారి డ్రెస్ తీసుకున్నారు. ఇది నా డ్రెస్సు. ఇదైతే పాప డ్రెస్ అండి. ఇదైతే పాప కోసం తీసుకున్న డ్రెస్సు, క్యూట్గా ఉంది కదా. ఇవైతే మా ఆడపడుచు మా కోసం తెచ్చింది. ఇంకా మా అత్త మామ వాళ్ళ కోసం తెచ్చినవి చూపిస్తాను. మా ఆడపడుచు అయితే మా అత్తయ్య వాళ్ళకు కూడా శారీస్ తెచ్చింది. శారీస్ ఇవి చూపిస్తాను. ఇదొక శారీ, అలాగే ఇదొక శారీ. ఏంటి అన్ని రెండు రెండు శారీస్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? నాకైతే ఇద్దరు అత్తలండి, సో అందుకే అన్ని టూ టూ శారీస్. అలాగే మా మామగారికి టవలు. ఇంకా శారీస్ పెట్టినప్పుడు బ్లౌజ్ పీసెస్ కూడా ఖచ్చితంగా పెడతారు కదా, బ్లౌజ్ పీసెస్. ఇంకా మా మరిదికి డ్రెస్ అండి. ఇదైతే మా మరిదికి డ్రెస్సులు.
అలాగే ఇది మా మామయ్యకి అయితే ఇలా సైజ్ తెలియదు అనేసి మా అక్క అయితే ఇలా పీసెస్ అయితే తీసుకుంది, షర్ట్ పీస్, ప్యాంట్ పీస్ రేమంది. ఇవే అండి మేము చేసిన షాపింగ్. ఇంకా షాపింగ్ చేసినాము కానీ పండుగ పర్పస్లో అయితే ఇవి మెయిన్గా పండుగ రోజు అలా వేసుకునేవి. నార్మల్గా అయితే నైట్ వేర్స్ అలాంటివి అయితే చాలా తీసుకున్నాము. ఇంకా షాపింగ్ అయితే చేసినాము. అవి కొన్ని కొన్ని కార్లో అయితే పెట్టేసినాము, చూపిస్తాను.
చూడండి, ఇవే టోటల్ డ్రెస్సెస్ అండి. ఇవన్నీ ఊరికి తీసుకెళ్ళేటివి. ఓకే అండి, బాయ్ బాయ్. Please subscribe.